హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడడానికి చిన్నదిగా చాలా మామూలుగా కనిపించే ఒక అద్భుతమైన మొక్క గురించి తెలుసుకోబోతున్నాం. దాని పేరు గడ్డి గులాబీ, లేదా అందరూ పిలిచే టేబుల్ రోజ్. అయితే ఈ మొక్క కేవలం అందం కోసం మాత్రమే కాదు, దీనిలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయని చాలామందికి తెలీదు. ముఖ్యంగా జుట్టు రాలడం, చర్మ సమస్యలతో బాధపడే వారికి ఇది ఒక దివ్య ఔషధంలా పనిచేస్తుంది. దీనిలో ఉండే ప్రత్యేక గుణాలు మీ చర్మాన్ని మెరిపిస్తాయి, మీ జుత్తుని ఒత్తుగా పెంచుతాయి. చిన్న గాయాలైనా, చర్మంపై వచ్చిన మొటిమలైనా ఈ గడ్డి గులాబీ ఒక సహజ సిద్ధమైన మందులా పనిచేస్తుంది. ఈ మొక్క వేరుతో కషాయం తయారు చేసుకొని తాగితే దగ్గుకి చెక్ పెట్టవచ్చు. ఇది గొంతులో ఉండే కఫాన్ని తొలగించి శ్వాసకోశాన్ని శుభ్రం చేస్తుంది. ఎవరు ఊహించని మరొక లాభం కూడా ఉంది. ఈ మొక్క ఆకులలో విటమిన్లు, ఖనిజాలు మరియు ముఖ్యంగా ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్ అధికంగా ఉంటాయి. ఇవి గుండె ఆరోగ్యానికి, మెదడు పనితీరుకు చాలా మంచివి.